ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, శిరస్త్రాణం ప్రాణరక్షణగా ఉంటుందని నంద్యాల ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా సూచించారు. ఈ మేరకు నంద్యాల పట్టణంలో హెల్మెట్ పై అవగాహన కార్యక్రమం కల్పించారు. నిబంధనల మేరకు హెల్మెట్ ధరించని వారికి జరిమానా విధించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కోరారు.
ఇంతమంది ఉండి ఇక్కడ రాకపోవాల్సి వస్తుంది బండ్లు మీకు. ఆ? సైడ్ ఆపు.
యాక్సిడెంట్ల గురించి యూట్యూబ్ లో చూడండి. హెల్మెట్లు ఉంటే ఎంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు అనేది తెలుసుకోండి. మీ కుటుంబము, మీ బాధ్యత మీ పైన ఆధారపడి ఉంది. మీరు క్షేమంగా పని మీద బయటకు వచ్చినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళిపోవాలా, అంతే తప్ప దెబ్బలు తగిలించుకొని మీరు యాక్సిడెంట్లు చేసి, మీరు యాక్సిడెంట్లకు గురయ్యి అనవసరంగా హాస్పిటల్స్ లో చేరిపోయి ఇటువంటి ప్రమాదాలకు గురి కాకుండా మీరు హెల్మెట్లు ధరించాలా. నిర్లక్ష్యంగా బండి నడపొద్దండి, నిదానంగా పోండి. నంద్యాల టౌన్ లో ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు హెల్మెట్ మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందు వారం రోజుల నుంచే ఫలానా తేదీ నుంచి హెల్మెట్ డ్రైవ్ చేస్తామని చెప్పి ప్రజల్లో అవేర్నెస్ కలగజేయడం జరిగింది. నంద్యాల అన్ని కూడళ్లలో కూడా ఒక పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టి వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము. ఈ స్పెషల్ డ్రైవ్ లో భాగంగా నంద్యాల ప్రజలందరికీ కోరుకునేది ఏమంటే, మీరు ప్రతిరోజు హెల్మెట్ పెట్టుకొని వాహనం నడపాలి. హెల్మెట్ అనేది మీకు ప్రాణరక్షణ కాబట్టి, మీ ప్రాణాలు సేఫ్ గా ఉండాలి కాబట్టి దాని మీ బాధ్యతను, మీ యొక్క బాధ్యతను మీకు తెలియజేయడానికి ఈ స్పెషల్ డ్రైవ్ అనేది జరిగింది. ఇది కంటిన్యూస్ గా జరుగుతుందండి. ప్రతిరోజు నంద్యాల టౌన్ లో ఇంకా హెల్మెట్ల మీద స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. దీని మీద గౌరవనీయులైన హైకోర్టు వారి ఆదేశాలు కూడా ఉన్నాయి. హెల్మెట్ కంపల్సరీ పెట్టుకోవాలని. బండి కొనుక్కునేటప్పుడే బండితో పాటు ఇంతకు ముందు అయితే ఒక హెల్మెట్ ఫ్రీగా ఇవ్వాలి, ఉచితంగా ఇవ్వాలని, ఇప్పుడు రెండు హెల్మెట్లు ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఉన్నాయి. అందుకు మీరు బండి కొనుక్కునేటప్పుడు కంపల్సరీ మీ షోరూమ్ వాళ్ళ దగ్గర రెండు హెల్మెట్లు అడిగి ఇప్పించుకోండి. హెల్మెట్ మీ ప్రాణాలు కాపాడుతా ఉంది. ఈ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల 90% ఆఫ్ the మీకు ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. ఇంకా 10% అది దైవాధీనం అది. తర్వాత మీకు మీ కుటుంబం కూడా మీ మీద ఆధారపడి ఉండదు కాబట్టి మీరు బయటకు వచ్చేటప్పుడు హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలు కాపాడుకోండి. మీ పైన ఒక బాధ్యత ఉంది, మీ కుటుంబం యొక్క బాధ్యత మీ పైన ఉందని గుర్తించి మీరు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా వాహనాలు నడపండి. ముఖ్యంగా వాహనం నడిపే వ్యక్తికి హెల్మెట్ ఉండాలి, తర్వాత వెనక కూర్చున్న పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ఉండాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇద్దరు హెల్మెట్ పెట్టుకొని తిరగాలి. హెల్మెట్ పెట్టుకుంటే వెంట్రుకలు ఊడిపోతాయనో లేకుంటే వేరే అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయనో అనేది భ్రమ. మీకు ఒకవేళ డాక్టర్ గాని హెల్మెట్ పెట్టుకోవద్దని మీకు సజెస్ట్ చేసింటే అట్లా సర్టిఫికేట్ తీసుకోండి. మేము వెరిఫై చేసినప్పుడు మీకు అటువంటి సర్టిఫికేట్ ఏదన్నా ఉంటే మీకు ఎగ్జామ్షన్ ఇస్తాము. అంతే తప్ప కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి. ముఖ్యంగా యువకులు, మీరు ఓవర్ స్పీడ్ చేస్తున్నారు వెహికల్, ప్రమాదం జరిగిన తర్వాత ఒకసారి ప్రమాదానికి లోనయ్యి మీకు ఏదన్నా ఇబ్బంది కలిగినప్పుడు కానీ గాయాలు కలిగినప్పుడు కానీ ఆ కుటుంబము ఎంత బాధపడుతుంది అనేది మీ తల్లిదండ్రులకు తెలుస్తుంది. అంతే తప్ప స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని చెప్పి మీకు ఒక క్యాప్షన్ కూడా ఉంది, అది ఒకటి గుర్తు పెట్టుకోండి. మీ ప్రాణాలు కాపాడుకోండి. అలాగే ఇతరులకు కూడా ఎటువంటి ప్రమాదాలు గురి చేయకుండా మీరు ఇతరులు ప్రజలు కూడా అందరూ క్షేమంగా బయటకు వచ్చి వాళ్ళ కార్యక్రమాలన్నీ చూసుకొని క్షేమంగా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పే అనే ఒక దీనితో నంద్యాల ట్రాఫిక్ పోలీసు బాధ్యతగా ఈ ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి అందరూ మా సూచనలు పాటించవలసిందిగా కోరుచున్నాము.